ఫ్యాన్స్ కు ఏడాదికి 2 సినిమాలు రిలీజ్ చేస్తానని మాటిచ్చిన Prabhas ఆ విధంగానే ప్లాన్ చేసుకుంటున్నాడు. మిగతా స్టార్ హీరోలతో పోలిస్తే ఒకేసారి Prabhas ఇన్ని భారీ సినిమాలు ఎలా చేస్తున్నాడనేది అంతుపట్టని విషయమే. గతేడాది ఆదిపురుష్, సలార్ సినిమాలను ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చిన Prabhas ఈ ఏడాదిలో కల్కిగా వచ్చాడు. ఈ ఇయర్ ఎండింగ్ లో రాజాసాబ్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే Prabhas లైనప్ తీసుకుంటే సలార్ 2, రాజాసాబ్, స్పిరిట్ తో పాటు కల్కి 2 కూడా ఉంది. ఇప్పటికే రాజాసాబ్ సెట్స్ పై ఉండగా త్వరలోనే సలార్ 2 షూటింగ్ స్టార్ట్ కానుంది. ఆ తర్వాత స్పిరిట్ సెట్స్ పైకి వెళ్ళనుంది. కానీ అప్పుడే మరో కొత్త సినిమాలకు ముహూర్తం ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. ఇప్పటికే Hanu Raghavapudi ప్రాజెక్ట్ ని Prabhas ఓకే చేసినట్టుగా టాక్ ఉంది. అయితే ఈ సినిమాను అక్టోబర్లో మొదలు పెట్టేందుకు ప్లాన్ చేస్తున్నారనేది లేటెస్ట్ అప్డేట్. వార్ బ్యాక్ డ్రాప్ తో సాగే ఈ లవ్ స్టోరీకి ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ చివరి దశకు చేరుకున్నాయి. దీంతో ఈ ఏడాది అక్టోబర్లో స్టార్ట్ చేసే ఛాన్స్ ఉందని అంటున్నారు. అప్పటి వరకు రాజాసాబ్ తో పాటు సలార్ 2 షూట్ కూడా కంప్లీట్ చేయాలని భావిస్తున్నాడట Prabhas. అయితే ఈ ఏడాది చివరిలో స్పిరిట్ షూటింగ్ స్టార్ట్ కానుంది. ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశాడు Sandeep Reddy Vanga. కానీ ఇప్పుడు అక్టోబర్లో Hanu Raghavapudi సినిమా అంటున్నారు. అయితే ఓ సినిమా సెట్స్ పై ఉండగానే మరో సినిమా స్టార్ట్ చేస్తుంటాడు Prabhas. కాబట్టి Hanu Raghavapudi సినిమా లేట్ అయ్యే ఛాన్స్ అయితే లేదు. మరి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎప్పుడు ఉంటుందో చూడాలి మరి.